కానివ్వండి, ఇది చాలా ప్రమాదకరమైన జాడ్యంగా మన ముందు తరాలకి శాపంగా మారబోతుంది. ఇంకా ఆడపిల్లలు అన్న వాళ్ళు ఎవరు రాజకీయాల్లో రాకుండా భయపడే స్టేజ్కి తీసుకొస్తున్నారు ఈ వైసీపీ బాస్టర్డ్స్. దయచేసి ఒక చట్టం చేసి ఆంధ్ర రాష్ట్రం ఇలాంటి సోషల్ మీడియా వాళ్ళకి సింహ స్వప్నంగా మారనుందని మీ ద్వారా, మీరు హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఒక చట్టం చేసి మీరు చరిత్రలో నిలిచిపోవాలని దయచేసి పలాసలో ప్రజలు కూడా ఆలోచించండి. ఒకే ఒక్కసారి ఎన్నుకున్నారండి అప్పలరాజుని, ఇంకా జన్మలో ఆయన మళ్ళీ అధికారంలోకి లాగాడు, ఎందులో గెలవలేడు. కానీ ఐదు సంవత్సరాల్లోనే చాలా విలువగల రాజకీయాలు జరిపే ఈ పలాసలోని ఇలాంటి బాస్టర్డ్స్ని ఐదు సంవత్సరాల్లో తయారు చేశాడు వీడు. ఇక్కడ ఈయన కానీ అక్కడ రాష్ట్రంలోని జగన్మోహన్ రెడ్డి కానీ ఐదే ఐదు సంవత్సరాల్లోని ఏ రోజు ఆంధ్ర రాష్ట్రం చూడలేని ఇలాంటి వాళ్ళని రెడీ చేశారు. ఇంకొక్కసారి ఇక్కడ అప్పలరాజు లాంటి వాడికి కానీ అక్కడ జగన్మోహన్ రెడ్డి లాంటి వాడికి కానీ అవకాశం ఇస్తే ఇంకా రాష్ట్రంలోని ఆడపిల్లలు కానీ అసలు ఆడవాళ్ళు కానీ ఆ మహిళలకు కానీ రక్షణ ఉంటుందా, వాళ్ళు బయటికి రాగలరా అని మిమ్మల్ని అడుగుతూ ఈ దున్న బాలకృష్ణ మీద నేను కంప్లైంట్ ఇచ్చాను. చట్టం తన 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 పని తను చేసుకుపోతుంది. మళ్ళీ ఈ గంట గంటన్నరలోనే మా పలాస పెద్ద పశువు అప్పలరాజు గారు పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఒక వికలాంగుడిని అరెస్ట్ చేయించిందని. వికలాంగుడు కాదు, ఎవడైనా తప్పు చేస్తే అరెస్ట్ చేయబడతారు, రేపుతే నువ్వు కూడా అరెస్ట్ చేయబడతావు ఇలాంటి తప్పుడు పనులు చేస్తే అని నీకు సమన్వయంగా మనవి చేస్తూ, దయచేసి సోషల్ మీడియాలో జరిగే ఇలాంటివి అధికారంలో లేనప్పుడు మేము ఇబ్బంది పడ్డాం, అధికారంలో వచ్చాక కూడా వీళ్ళ మీద అదుపు లేపడం వల్ల మేము ఇబ్బంది పడుతున్నామని మరొక్కసారి హోంమంత్రి సోదరి అనిత గారికి విన్నవిస్తూ, పలాసల ప్రజలు కూడా ఈరోజు అతనికి అరెస్ట్ ఎందుకు జరిగిందో మీ అందరికీ కూడా నిజాలు తెలియాలని మీ ముందుకు వచ్చానండి. ధన్యవాదాలు.